నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి కలగోలమ్మ ఆలయంలో గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో 20 అడుగుల గణనాథుడిని ఏర్పాటు చేసి 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. సోమవారం నాడు 20 అడుగుల గణనాథుడి నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచ్చేసి మలిశెట్టి దంపతులు భక్తులతో కలిసి స్వామివారి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారి లడ్డు వేలం పాట ఏర్పాటు చేయగా స్వామివారి లడ్డూను 2,31,000కి బిజ్జం వేణుగోపాల్ రెడ్డి కైవసం చేసుకున్నారు. మేళ తాళాల నడుమ జనసంద్రోహంతో కదిలిన మానస సెంటర్ 20 అడుగుల గణనాథుడు కావలి పురవీధుల్లో భక్తులకు దర్శనమిస్తూ ముసునూరు మందాటి చెరువులో నిమజ్జనం చేశారు.
వచ్చే వచ్చే గణేశుడు వచ్చరా, లోకాలను ఏలేటి ఏకదంతుడొచ్చరా. వచ్చే వచ్చే లంబోదరుడొచ్చరా, భూలోక యాత్రకు విఘ్నేశ్వరుడొచ్చరా. స్వాగతాల పలుకుదామా, మండపాల వేసేద్దామా, అరే తోరణాల కడుదామా, పూజలెన్నో చేసేద్దామా.
జై బోలో గణపతి బప్పా మోరియా.
గణేశ పండు గణేశ బుజ్జి గణేశ పార్వతి పుత్ర, చిట్టి గణేశ చిన్ని గణేశ బుజ్జ గణేశ ఈశ్వర బేట.
లడ్డు గణేశో పండు గణేశో బుజ్జి గణేశో పార్వతి పుత్రో, చిట్టి గణేశో చిన్ని గణేశో బొజ్జ గణేశో ఈశ్వర్ బేటో.
ఏయ్ అరే ఏయ్ అరే హై. చవితి పండగొచ్చిందని స్వర్గానికి టాటా చెప్పి ఎలుక పైన రయ్యమని గల్లి గల్లి చేరినావు. అవనిలోన అందరికీ వరాలన్నీ ఇస్తానని ఊరువాడ వచ్చి నీవు ఇంటింటిలో వెలిసినావు. నవరాత్రి ఉత్సవాలలో నువ్వే మహారాజు అయ్యావయ్యా, గణపతి మండపాలలో అరే యువరాజు నువ్వేనయ్యా.
జై బోలో గణపతి బప్పా మోరియా.
చిట్టి గణేశో, చిన్ని గణేశో, బుజ్జ గణేశో.
ఒక కార్యం నెరవేర్చాలంటే మొట్టమొదట కోరుకునే దేవుడు గణేశుడైతే, ఈ గణేష్ కమిటీకి మలిశెట్టి ఆశీస్సులు తోడైనందువల్లే నిండుగా మెండుగా కావలికి కనువిందుగా ఈరోజు ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఉత్సవాలని ప్రజలందరూ కూడా తిలకించడం, ఒక అనుభూతికి లోనవటం, ఒక ఆహ్లాదమైన వాతావరణానికి మనసుని కైలాసం దాకా తీసుకుపోయిన వ్యక్తులు గణేష్ కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందరూ కూడా ఈరోజు ఆనంద డోలికల మధ్య గణేషుని సాగనంపే క్రమంలో అందరూ కూడా ఆఖరి వరకు నడిచి నిమజ్జనం అయ్యేంత వరకు తోటే ఉండండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. చాలా ఉత్సవాల్లో స్టార్టింగ్ లో జనాలు ఉన్నారు, కానీ దేవుణ్ణి సాగనంపేటప్పుడు ఎంతమంది నడిచారో ఆఖరిలో నిమజ్జనం చేసేంత వరకు అంతమంది ఉంటేనే అది పవిత్రతకు లోనైనట్టు కాబట్టి మళ్ళా నేను స్టార్ట్ అయ్యాను. నిమజ్జనంలో మందార చెరువు దగ్గరకు మళ్ళా వచ్చి మళ్ళా అక్కడ కూడా నేను కూడా తిలకించడానికి వస్తాను. తప్పకుండా అందరూ కూడా నడిచి దేవుడి ఊరేగింపులో ఎప్పుడు కూడా ముందున ముత్తైదులు నడవాలి, వెనక వైపున గ్రామ పెద్దలు నడవాలి, వెనక వైపున ప్రజలు నడిచినప్పుడే ఆ దేవునికి మనం దారి చూపించినట్టుగా భావించాలి. కాబట్టి ఎంత నిర్విఘ్నంగా ఎంత ఆనందంగా మీరు ఈ వినాయక చవితి ఉత్సవాలను ఎలా జరిపారో ఆ నిమజ్జన కార్యక్రమ ఊరేగింపును కూడా అదే విధంగా ప్రజలకు కన్నులకు విందుగా ఉండేటట్టుగా మీరు కూడా నడిచి దాన్ని సాగనంపాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, భవిష్యత్తులో మీ ఆధ్వర్యంలో ఇంకా కూడా మంచి ఉత్సవాలు జరపాలి. అంటే కావల్లో ఇప్పటి వరకు వెంకటేశ్వర్లు ట్రబుల్ షూటర్ లెక్క దేనైనా సాధిస్తాడని, కానీ ఈ రోజున ఉత్సవాల్లో కూడా ఇట్లా చేస్తాడు. నేను ఫస్ట్ టైం వచ్చాను ఈ ఉత్సవాలకి. బహుశా నెక్స్ట్ టైం మా తమ్ముడి చేతిలో నేను కూడా నడుస్తానని కూడా ఈ సందర్భం మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఇటువంటి ఉత్సవంలో పాలు పంచుకొని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ప్రతి
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.